హాయ్ అండి, welcome to Home Entertainments for health. నేను మీ సత్య. ఈ వీడియోలో శ్రీరామనవమి రోజు మనమంతా జనరల్గా గుడికి వెళ్ళి కళ్యాణం చూసి ఆ అక్షింతలు తల మీద వేసుకుని రావడం ఒక్కటే చాలామందికి తెలుసు. కానీ దానికి ముందు ఇంట్లో చక్కబెట్టుకోవాల్సినవి, వచ్చిన తర్వాత ఇంట్లో ఏమేమి చక్కబెట్టుకోవాలి, ఈజీగా సింపుల్గా హెల్తీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో అయితే ఈ వీడియోలో చూసేద్దాం రండి. సో శ్రీరామనవమి రోజు మార్నింగ్ బిలో 6 అంటే తెల్లవారుజామున లేచి 6ంటిలోగా దీపం అయితే పెట్టుకున్నాను. దానికి గల కారణం, ఒక ఇన్ కేస్ తెల్లవారింది పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ నిద్ర లేస్తే కనుక వాళ్ళకి చక్క పెట్టుకోవడం సరిపోతుంది, మనం పీస్ఫుల్గా దండం పెట్టుకోలేం. సో అందువలన బిలో 6 లోపే పూజ అంతా కంప్లీట్ అయిపోయిందండి. సో శ్రీరాముల వారికి అతి ఇష్టమైన నైవేద్యంలో పానకం, పప్పు, బెల్లం అంటే చాలా ఇష్టం. అవి ఎందుకు ఇష్టం, అవి మన బాడీకి ఏ విధంగా యూజ్ అవుతాయో సో వీడియో ఎండింగ్ వరకు తెలుసుకుందాం. ఇక్కడ మనం ఏ పూజ చేసినా కానీ పిల్లల్ని కనుక ఇన్వాల్వ్ చేసినట్లయితే వాళ్ళకి ప్రతిదీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయొచ్చండి. ఈరోజు శ్రీరామనవమి కనుక రామతత్వం గురించి, రాముల వారి యొక్క గొప్ప వ్యక్తిత్వం గురించి, రాముల వారు తన తండ్రి దశరథ మహారాజు చెప్పిన మాటకిచ్చిన వాల్యూ గురించి పిల్లలకి చెప్తే వాళ్ళకి పేరెంటింగ్ మీద కూడా ఒక ఫుల్ అవగాహన అనేది వస్తుందండి. సో వాళ్ళు హారతి కట్టు కళ్ళకు అద్దుకుంటూ గట్టిగా జై శ్రీరామ్ అన్నారండి. ఒకసారి మీరు కూడా జై శ్రీరామ్ అనేయండి. సో పూజ అయితే చాలా బ్రహ్మాండంగా కంప్లీట్ అయింది. కానీ మనమైతే శ్రీరామనవమి రోజు గుడికి వెళ్ళి మొత్తం కళ్యాణం అంతా అయ్యే వరకు ఉపవాసంతో ఉంటాము. కానీ పిల్లలు అలా ఉండరు, ఇంట్లో మిగిలిన వాళ్ళు కూడా అలా ఉండరు. సో వాళ్ళకంటూ ఏదైనా చేసి పెట్టాలి కనుక మనం హోమ్ ఎంటర్టైన్లో ఏది ప్రిపేర్ చేసినా సరే హెల్తీగా ప్రిపేర్ చేస్తాను కనుక ఈరోజు సేమియా ఉప్మా చేస్తున్నానండి. ఇది కూడా హాఫ్ కిలో వెజిటేబుల్స్ని తీసుకుని హాఫ్ కిలో సేమియాలను తీసుకున్నానండి. ఈ హాఫ్ కిలో వెజిటేబుల్స్లో కూడా క్యారెట్, అలాగే beans, green peas, cabbage, potato ఇలా ఒక 5 to 6 types of vegetables ఒక హాఫ్ కిలో తీసుకున్నానండి. సేమియాలు కూడా ఒక హాఫ్ కిలో తీసుకుని వాటర్ సరిపడగా వేస్తే పొడి పొడిలాడుతా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. సో పిల్లలు ఈ లెమన్ ఒకటి యూజ్ చేసుకుని లెమన్ పిండుకుని చాలా ఇంట్రెస్ట్గా ఇష్టంగా తింటారండి. ఇది ఆరోగ్యానికి కూడా చాలా మంచిది, ఎందుకంటే వెజిటేబుల్స్ ఎక్కువ వేసాను కాబట్టి. ఈ రకంగా ఇంట్లో వాళ్ళకైతే మేము టిఫిన్ కూడా రెడీ చేస్తాను. ప్లస్ మరి పెద్దవాళ్ళ కోసం అని చెప్పి రాగి జావ ప్రిపేర్ చేస్తున్నాను. నేను ప్రతి వీడియోలోనే చెప్తాను, గ్యాస్ట్రిక్కి సొల్యూషన్ రావాలి అన్న, డైజెషన్ ప్రాబ్లమ్స్ తగ్గాలి అన్న, ఐరన్ సమృద్ధిగా బాడీకి పట్టాలి అన్న రాగి జావను మన డైట్లో చేర్చుకోవాలి. సో నేను ఇంత హడావుడిలో కూడా రాగి జావ ప్రిపేర్ చేయడానికి గల కారణం, మార్నింగ్ 7కి ప్రిపేర్ చేస్తున్నానండి. అంటే మేము గుడికి వెళ్ళి తిరిగి వచ్చేసరికి ఇది చక్కగా చల్లారుంటుంది కనుక పల్చగా వేసిన మజ్జిగతో డైల్యూట్ చేసుకుని రాగి జావ తాగితే సూపర్గా ఉంటుందండి. సో గుడికైతే వస్తాం. చక్కగా సీతారాముల కళ్యాణం చాలా అంగరంగ వైభవంగా జరిగిందండి. అంటే నేను కళ్యాణం వీడియోని ఎందుకు చూపించట్లేదంటే అండి, నేను ఆల్రెడీ లాస్ట్ టైం పోస్ట్ చేసిన రాముల వారి గుడి ఓపెనింగ్, అలాగే సీతారాముల వారి విగ్రహ ప్రతిష్టలు ఇవన్నీ కూడా ఒక వీడియో చేశానండి. అందులోనే కళ్యాణం కూడా చూపించాను. అందుకని ఇక్కడ నైవేద్యాలు పెట్టడం దగ్గర నుంచి మీకైతే చూపిస్తున్నానండి. అంటే రామతత్వం గురించి, సీతారాముల కళ్యాణం ఏ విధంగా లోక కళ్యాణం అయింది, ఇవన్నీ కూడా నేను ఆల్రెడీ లాస్ట్ వీడియోలో ఎక్స్‌ప్లెయిన్ చేశాను. ఒకసారి ఛానల్‌లోకి వెళ్ళి చెక్‌ఔట్ చేసేయండి. సో, నైవేద్యాలు సమర్పించేశారండి. సీతారామ లక్ష్మణ ఆంజనేయుల వారికి చక్కగా కొబ్బరి, పెసరపప్పు, వడపప్పు, చలివిడి, అలాగే బెల్లం, పానకం ఈ నైవేద్యాలన్నీ సమర్పించి మంగళకరమైన హారతినైతే ఇస్తున్నారండి. సీతారామచంద్రులకు చక్కగా మంగళహారతులు ఇస్తున్నారు. మనం కళ్యాణం అంతా చూసింది ఒక ఎత్తు అయితే, ఈ చివరన కళ్ళకద్దుకునే ఈ మంగళహారతి అనేది చాలా మంగళప్రదమండి. అనేక శుభాల్ని తలుచుకుంటూ మనం మంగళహారతి కళ్ళకద్దుకుంటే మనకు అంత శుభమే జరుగుతుందండి. శ్రీరాముల వారి హారతి అంటే అంత పవర్‌ఫుల్. సో, మన రామదాసు గారు ఎప్పుడో చెప్పినట్లుగా రాముల వారి కళ్యాణం ఆరు బయటే జరగాలి, సీతారాముల కళ్యాణం అని ఎప్పుడో శాసనం వేసేశారు. ఆ ప్రకారంగానే చక్కగా ఈ రకంగా భక్తులందరూ చూసే విధంగా అయితే ఆరు బయటనే కళ్యాణం, సీతారాముల కళ్యాణం చాలా బ్రహ్మాండంగా జరిగిందండి. అందరూ కూడా రాముల వారిని సీతారామ, అయోధ్య రామ, కోదండరామ, దశరథ రామ, సౌమిత్రి రామ, ఆంజనేయ రామ, రఘురామ అనేసి రకరకాల పేర్లు చేర్చి రాముల వారిని పిలుస్తూ, కొలుస్తూ, ప్రార్థిస్తూ ఉన్నామండి. ఇక్కడ మీరు గమనించండి, రాముల వారి పేరుని ఎప్పుడూ ఎవ్వరూ రామ అని పిలవరు. శ్రీరామ, జయరామ, అయోధ్య రామ అని ఏదో ఒక పేరు చేర్చి కనీసం సీతారామ అన్న పేరు చేర్చే రాముల వారిని కొలుచుకుంటాం. అంటే రాముల వారి సీతారాముల పాదాలు మనం ఆశ్రయించి అత్యంత భక్తి శ్రద్ధలతో కనుక వాళ్ళని ఆశ్రయిస్తే తప్పకుండా మనకంటూ ఒక తోడిని, మనకంటూ ఒక లక్ష్యాన్ని, మనకంటూ ఒక దారిని రాముల వారు చివరి వరకు చూపిస్తారండి. అది రామతత్వం. రాముల వారిని పిలిచి చేర్చే పేర్ల వెనకాల ఇంతటి రహస్యం ఉందండి. అందువలన ఎప్పుడూ మనం సీతారామ అని, అయోధ్య రామ అని అంటామండి. కావాలంటే మీరు కూడా గమనించుకోండి. మనకంటూ ఏదో ఒక తోడును, దారిని తప్పక చివరి వరకు ఉంచుతారు. సో, ఇప్పుడు మీరు దగ్గర నుంచి కేర్‌ఫుల్‌గా చూడండి. చక్కగా ఈ సీతారాముల యొక్క మూర్తుల్ని దగ్గర నుంచి దర్శనం చేయండి చక్కగా. అందరూ కూడా ఈ యొక్క సీతారాముల కళ్యాణం పూర్తయిన తర్వాత ఇక్కడ రష్ తగ్గిందండి. అందువలనే నేను ఇప్పుడు సీతారామ, లక్ష్మణ, ఆంజనేయుల వారి పాదాలను పట్టుకుని ప్రార్థిస్తున్నానండి. మనసుకు ఎంతో తృప్తిగా అనిపిస్తుందండి ఈ రకంగా విగ్రహాలని కళ్ళకద్దుకున్నప్పుడు, సీతారాములను కళ్ళకద్దుకున్నప్పుడు. ఎంత ముద్దులొలికే మోములతో చాలా అందంగా ఈ కళ్యాణ వస్త్రాలలో, పూల మాలల్లో, కర్పూర దండల్లో, బుగ్గన చుక్కను పెట్టుకుని, నుదుటిన బాసికం కట్టుకుని ఎంత అందంగా ఉన్నారో అండి. మా రామచంద్రమూర్తిని తనివి తీరా చూడండి. ఒక్కసారి గట్టిగా జై శ్రీరామ, సీతారామ అని గట్టిగా అయితే అనండి. కామెంట్ బాక్స్‌లో కూడా రాయండి.
సో, ముత్తైదువులకి ఈ రకంగా తాంబూలాలు ఇచ్చే పంపిస్తారండి. మా రాముల వారంటే ఎవ్వరిని ఉత్తి చేతులతో పంపించరండి. సో, ఈ రకంగా తాంబూలాలు కూడా చక్కగా మా పౌటు చెంగులో అయితే అందుకుని ఇంటికి చాలా సంతృప్తిదాయకంగా వెళ్ళామండి. ఇక్కడ మేమైతే ఒక బిందెతో పానకం తీసుకుని వచ్చాం. ఒకవేళ పానకం తీసుకురావడం అవైలబుల్‌గా లేని వాళ్ళు బెల్లాన్ని కూడా ఇచ్చేస్తారు. అంటే పానకం కలపడానికి అవసరమైన ఇంగ్రీడియెంట్స్‌ని అయితే ఇచ్చేస్తారండి. ఈ పానకం అనేది మనకి సీజనల్‌గా వచ్చేటువంటి డిసీజెస్‌ని తట్టుకునేలా చేస్తుంది. మనకి సమ్మర్‌లో వచ్చే నీరసాన్ని తగ్గిస్తుంది. మన బాడీలో ఉన్నటువంటి లంగ్స్‌లో పేరుకున్నటువంటి కఫాన్ని కూడా చక్కగా తీస్తుందండి. చాలా హెల్తీ రిఫ్రెషింగ్ డ్రింక్‌నే మన రామచంద్రమూర్తి నైవేద్యం కింద అడిగారండి. సో, ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ ఇంటి నుంచి బిందెలతో అయితే పానకం తీసుకొచ్చి గుళ్ళో నైవేద్యం కింద సమర్పిస్తారు. అలాగే దాన్ని ప్రసాదం కింద, చాలా గొప్ప ప్రసాదం కింద ఇంటికి కూడా తీసుకొని వెళ్తారండి. సామూహికంగా చేసిన దేనికైనా సరే అత్యంత శక్తి ఉంటదండి. అందుకని గుళ్ళో ఎప్పుడు ప్రసాదాలు ఏమిచ్చినా సరే అది కళ్ళకద్దుకుని తీసుకుంటే అది మనకి ఆరోగ్యంగాను, ఔషధంలాగా కూడా పనిచేస్తుంది. ఎవరైతే బిందెలతో తీసుకొచ్చారో వాళ్ళకి తిరిగి బిందెల్లోనే వేసి సామూహికంగా ఇస్తారండి. కళ్యాణం పూర్తయిన తర్వాత రాముల వారు అయితే మన రామచంద్రమూర్తి పర్యటనకైతే బయలుదేరారండి. అంటే ఉత్సవ విగ్రహాల్ని ఊరేగిస్తున్నారు. సో, కళ్యాణం మొత్తం అయిన తర్వాత మనందరం కూడా చాలా చక్కగా వెయిట్ చేసే మొదటి ప్రసాదం తలంబ్రాల బియ్యమండి. ఈ తలంబ్రాల బియ్యమే మనకి డబ్బుతోనూ, సంపత్తోనూ, ఐశ్వర్యంతోనూ సమృద్ధిగా ఉండేలాగా, మనకు సౌఖ్యం ప్రసాదించేలాగా, ఆరోగ్యం ప్రసాదించేలాగా, ఇంకా సంతానం కూడా ప్రసాదించేలా చేసే శక్తి ఈ తలంబ్రాల బియ్యంకు ఉందండి. అలాగే రాముల వారికి సమర్పించిన చలివిడి వడపప్పును కూడా కళ్ళకద్దుకుని భక్తి శ్రద్ధలతో అంతా బావుండాలనేసి నోట్లో వేసేసుకున్నాం. సో, సంతర్పణలో పులిహార ఇస్తున్నారు. పులిహారని అలాగే అక్కడ పంచిపెట్టినటువంటి విసనకర్రలని అందుకున్న తాంబూలంతోని ఇంటికి చాలా సంతోషంగా నిండు మనసుతో అయితే వెళ్ళామండి. రాముల వారు ఎవ్వరిని కూడా ఉత్తి చేతులతో పంపించరండి. రామ పాదాలను పట్టుకున్న ఇప్పటి వరకు గుళ్ళో ఉన్నాం చూడండి. తాంబూలం, బ్లౌజ్ పీస్, పులిహార, అరటిపళ్ళు, విసనకర్రలతో ఇంకా అంతా సమృద్ధిగానే ఉంచుతారండి రామచంద్రమూర్తి. ఇంటికి వచ్చైతే కాస్త రాగి జావ తీసుకుని టిఫిన్స్ అయితే తీసుకున్నాం. కానీ పిల్లలకి ఇది మంచి ఆకలేసేస్తుంది. వాళ్ళు ఆల్రెడీ మార్నింగ్ ఎప్పుడో టిఫిన్ చేశారు కదా! సో, అందువలన ఈ రకంగా ముద్దపప్పుని, చారుని అయితే మేము రెడీ చేసామండి. ఒక దాని మీదేమో రైస్ పెట్టేసి ముద్దపప్పు నానబెట్టుకొని ఉంచుకోవడం వల్ల ముద్దపప్పు కూడా ఇమ్మీడియేట్‌గా అయిపోయింది. చారు ఇందులో కొత్తిమీర, కరివేపాకు వేసేస్తే చారు కూడా కంప్లీట్ అయిపోతుందండి. అలాగే పిల్లలకి కాస్త ఇంట్రెస్ట్‌గా కొంచెం వాళ్ళు ఇంట్రెస్ట్‌గా తినడం కోసం అయితే పొటాటో ఫ్రైని రెడీ చేస్తున్నామండి. అంటే చిన్న పీసెస్ కింద కట్ చేసి కాస్త ఆయిల్ తక్కువ వేసుకొని పొటాటో ఫ్రైని ముద్దపప్పు చారు కాంబినేషన్‌లో ఇచ్చేస్తే పిల్లలు ఎంత ఇష్టంగా తింటారండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి. కాస్త కలర్ కోసం అని చెప్పి రెడ్ చిల్లీ పౌడర్‌ని యూజ్ చేశాను. కాస్త ఎఫెక్టివ్‌గా ఉంటుందని.
ఇక్కడ ముద్దపప్పునే ఎందుకు శ్రీరామనవమి రోజు చేసుకుంటారు అంటే మనకి ప్రోటీన్ అంటే ఎనర్జీ కోసం, మజిల్ డెవలప్మెంట్ కోసం ఎన్నోసార్లు నేను చాలా వీడియోస్లో చెప్పాను. మనకి ప్రోటీన్ అనేది చాలా ఇంపార్టెంట్. సో ముద్దపప్పులో మంచి ప్రోటీన్ కంటెంట్ ఉంటుంది. సో మార్నింగ్ నుంచి బాగా టైర్డ్ అయిపోయి ఉన్నాం కాబట్టి బాడీ కూడా మజిల్కి మంచి ఎనర్జీ రావాలని ఈ రకంగా ముద్దపప్పుని, కాస్త ముద్దపప్పు తేలిగ్గా డైజెషన్ అవ్వడం కోసం చారుని అయితే ప్రిపేర్ చేసుకున్నామండి. ఇది ముద్దపప్పు చారు వెనకాల ఉన్నటువంటి సీక్రెట్. సో కాస్త టేస్ట్కి మంచిగా ఉండాలని బంగాళదుంప ఫ్రై కూడా రెడీ చేసుకున్నాం. ఇక్కడ అరిటాకునే ఎందుకు చూపిస్తున్నాను అంటే అండి, మనం ఈ పండగల రూపంలో అయినా సరే మస్ట్గా అరిటాకులో అయితే భోజనం చేయాలండి. ఎందుకంటే మనం అరిటాకుని కాస్త నీళ్ళతో వాష్ చేసేసుకుని అందులో వేడి వేడి అన్నం, దాంట్లో వేడి వేడి ముద్దపప్పు, కాచి నెయ్యి వేసుకుని కనుక మనం చారు లేదంటే ఇష్టమైన వాళ్ళు ఆవకాయ వేసుకుని తింటారు. అప్పుడు ఆటోమేటిక్గా అరిటాకులో ఉన్నటువంటి యాంటీబయాటిక్ వాల్యూస్, మంచి వాల్యూస్ అన్నీ కూడా ఈ ఆహారం తీసుకోవడం వలన మనకి వెళ్తాయండి. అందుకనే పండగల టైంలో అయినా సరే అరిటాకులో తినమని మన పెద్దలు ఋషులు చెప్పారు. అదే మన సనాతన ధర్మం కూడా చెప్పిందండి. ఈ వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ మీకు కాస్తైనా యూజ్ఫుల్ అయితే వీడియోని లైక్ చేయండి, జై శ్రీరామ్ అని కమెంట్ చేయండి. మన ఈ Home Entertainment for health ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.